దాన్ని బట్టి కుజుడు ఒక రాశి మారగానే మనకు కొన్ని రకాల ఫలితాలు ఇవ్వాలి, లేకపోతే కొన్ని రకాల ఫలితాలను ఆయన ఇవ్వకూడదు. ఓకే, ఇదే గోచారం అంటే. గోచారం అనేది కొంతమంది సూర్యుడి నుంచి చూస్తారు, కొంతమంది చంద్రుడి నుంచి చూస్తారు. నేను మాత్రం గోచారం అనేది చంద్రుడి నుంచే చూస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు నేను ఒక ఈ ఈ వీడియోలో నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటి అంటే గ్రహ వేధ, దీన్నే గోచార వేధ అని కూడా అంటారు. ఈ గోచార వేధ అంటే ఏంటి అంటే ఒక్కొక్కసారి గ్రహాలు రాశి మారినప్పుడు వీళ్ళకి ఆ రాశి మారినటువంటి గ్రహాలకి ఇంకొన్ని గ్రహాలు వేధాన్ని కలగజేస్తాయి. వేధ అంటే కొంత ట్రబుల్ ఇస్తాయి అంతే, అంతకన్నా ఇంకేం లేదు. అంటే ఆఫీస్లో మనం చూస్తే ఏదైనా నసపెట్టే బాసులు ఉంటారు, వాడు నువ్వు ఎంత చేసినా సరే వాడు ఏ ఎంత చేసుకెళ్ళినా సరే వాడు ఇంకోటి ఏదో అంటూ ఉంటాడు, కానీ చివరికి ఎప్పుడూ చేస్తూ ఉంటాడు. వాడి బాసిజం వాడు ఏదో చూపించుకుంటూ ఉంటాడు. ఓకే, అది చూపించుకోకపోతే కొంపలు మునిగిపోయినా అన్నట్టుగా వాడు ప్రవర్తిస్తూ ఉంటాడు. మీరు ఒక మెయిల్ రాసుకెళ్ళారనుకోండి, దానికి ఏదో కరెక్షన్ చేసి పంపిస్తూ ఉంటాడు. ఓకే, ఇలాంటి వాళ్ళు ఇలాంటి పనులే ఈ గోచార వేదాల్లో కూడా ఈ గ్రహాలు గురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మనం ఇప్పుడు అందరికీ ఈ కుజుడికి గోచార వేద గురించి మనం మాట్లాడుకుందాం. మనం అందరి గురించి మాట్లాడుకోవద్దు, అందరి గురించి మాట్లాడుకోవడానికి ఇక్కడ సమయం సరిపోదు. ఇప్పుడు కుజుడు మనం కర్కాటక రాశి వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. కర్కాటక రాశి వాళ్ళకి కుజుడు మూడో రాశి మూడో స్థానంలో ఉన్నాడు. ఈ ఈ కర్కాటక రాశి వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి కుజుడికి మిథున లగ్నం నుంచి మిథున రాశి నుంచి గురుడు శుక్రుడు నుంచి గోచార వేద జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి కుజుడికి మీన రాశి నుంచి గోచార వేద కలుగుతుంది. మిగిలింది మేషరాశి. త్రీ సిక్స్ లెవెన్ నేను తీసుకున్నాను, ఇంకెవరిని తీసుకోలేదు. ఈ త్రీ సిక్స్ లెవెన్ వాళ్ళకి ఈ మేషరాశి వాళ్ళకి కుజుడికి ఎవరి నుంచి వేద జరగట్లేదు. సో ఇప్పటికిప్పుడు చెప్పాలి అంటే వీళ్ళ ఈ మేషరాశి వాళ్ళ పరిస్థితి మాత్రమే కొంత బాగుంది. ఈ త్రీ సిక్స్ లెవెన్ అన్నాక అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి కానీ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కానీ ఆశించిన స్థాయిలో ఫలితాలు రావు. ఫలితాలు రావు అని కాదు, వస్తాయి. కొంచెం కష్టపడడం ద్వారా మీకు ఆ గ్రహ ఆ గోచార ఫలితాలు వస్తాయి అంతవరకే. ఈ వేద చెప్పేది ఈ వేద చెప్పేది ఏంటి అంటే కొంత కష్టపెట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాయి అన్నమాట. సరే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఉన్న చోట బాగానే ఉంది, ఆఫీస్కి వెళ్ళొస్తారు, మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఏం జరుగుతుంది, he will give you some promotion with promotion and transfer. ఉన్న ఊళ్ళో మీకు చాలా బాగానే ఉంది, వేరే ఊరు వెళ్తే ఇప్పుడున్న ఫెసిలిటీస్ ఉండవు, అలా అని చెప్పి ప్రమోషన్ కాదనలేరు. ఇలాంటిది ఏదో మీ జీవితంలో జరగబోతుంది అనమాట అని చెప్పి ఫలితాలు కూడా. ఇలాంటిది ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంది, వామవేధ అని ఉంది, విపరీత వేధ అనేది ఉంది. ఈ వామవేధ ఈ విపరీత వేధ గురించి